Hello everyone, welcome to sixty four art five hundred grams recipe సిరీస్లో ఈరోజు మనం వంకాయ గుత్తి కారం అండి, అంటే గుత్తి వంకాయ ఉల్లి కారం చేస్తాం. ఇది ముఖ్యంగా ఏంటంటే రైస్లోకే బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు గుర్తు పెట్టుకోండి, రైస్లో రెసిపీ వేరు, చపాతీలో రెసిపీ వేరు, పుల్కా రెసిపీలో వేరు, అన్నీ కూడా ఈక్వల్గా ఉండవండి. దేని రుచి దాంది, అది చాలా ఇంపార్టెంట్. ఇది ముఖ్యంగా ఓన్లీ రైస్లోనే బాగుంటుందండి. మజ్జిగ నూనె కూడా నంచుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గుత్తి వంకాయలు తీసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకుని అందులో ఉప్పు వేయండి. దానికి ముందు ఏం చేస్తారంటే మీరు వంకాయలని శుభ్రంగా కడగండి. అది మ్యాండేటరీ, చాలా మ్యాండేటరీ. చూసారు కదా, పుచ్చి వచ్చింది. అందుకనే మీరు వంకాయలు తీసుకునేటప్పుడు సిక్స్ హండ్రెడ్ గ్రామ్ తీసుకోండి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నేను గుత్తి వంకాయలు తీసుకున్నాను అనుకోండి, అందులో నాకు మూడు పోయినాయి. అందుకని నేను ఏం చేశానంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్ తీసుకున్నాను, నాకు తెలుసు పోతాయని. అది చాలా ఇంపార్టెంట్. నేను ప్రతిసారి చెప్తా కదా, ఇంటి ఫుడ్కి బయట ఫుడ్కి తేడా. మీరు చెప్పండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్లో మూడు వంకాయలు పోతే అంటే కనీసం ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే వచ్చినాయి. వంద గ్రాముల వంకాయలు పుచ్చులు వచ్చినాయి. అర్థమైంది కదా. నిమిషం లేట్ అయినా కూడా మీరు ఏంటంటే ఇంటి ఫుడ్ ప్రిపేర్ చేయండి, ముఖ్యంగా పిల్లలకి. అలా వంకాయలు కోయగానే వెంటనే మీరు వాటర్లో వేయాలి. మీరు ఆగారనుకోండి, ఇది దాన్ని ఏదో అంటారు, దాన్ని ఏదో అంటారు, నాకు గుర్తురావట్లే, మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అట్లాగే ఏంటంటే కనుక వెంటనే మీరు కూర చేసేయాలి, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. చూడండి, అలా వచ్చిందని కలర్ కూడా మారిపోద్ది. ఒక్కసారి మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాతే మీరు ప్రిపేర్ చేయండి. అట్లాగే నేను హాఫ్ కేజీ నేను ఎందుకు చెప్పానంటేనండి, సాధ్యమైనంత వరకు రెసిపీస్ ఈ రోజుకి ఆ రోజు చేసుకోండి. మరీ అనిపించింది అనుకోండి రెండు పూట్లకు చేసుకోండి, ఏమవుతుంది? అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎందుకు తింటాం చెప్పండి. అలాగేంటంటే మూడు ఉల్లిపాయలు తీసుకొని మీరు ఏం చేస్తారంటే అలాగా ఇలా కట్ చేసేసుకోండి. దానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన పని లేదు. మొత్తం రెడీ చేసుకోవటానికి నేను చెప్తున్నాను. అందులో ఏంటంటే రెడ్ చిల్లీ పౌడర్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా చూడండి, రెండు టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మన ఛానల్లో ఎప్పుడూ కూడా ఫస్ట్ టైం చేసినా కరెక్ట్గా చేయటం కోసం నేను కొద్దిగా డీటెయిల్గా చెప్తాను. రెండు వెల్లుల్లిపాయలు మా వాళ్ళకి చెప్పాను, ఆ పై పొట్టు తీసి వేయండి అని. ఆహా, వినరు. తర్వాత కొద్దిగా జీలకర్ర. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఇదంతా స్టవ్ వెలిగించేసుకుందాం. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఏమంటే స్టీల్ పెట్టుకుంటే మాత్రం మీరు ఎక్కడికి కదలకూడదు, ఫోన్లు మాట్లాడకూడదు, జాగ్రత్తగా చేయాలి. టేస్ట్ మాత్రం బాగా వస్తుంది. ఎందుకంటే ఒక నిమిషం ఆదమర్చినా కానీ ప్యాన్ అనేది, అంటే స్టీల్ ప్యాన్ అనేది మీకు అడుగంటిపోద్ది, తోమే వాళ్ళకు కూడా ఇబ్బంది. ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసేద్దాం. తర్వాత ఇంగు వండది, హింగు అంటారు కదా. నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు వేసేటప్పుడు కొద్దిగా దూరంగా ఉండండి. ఏమంటే స్టీల్లో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వెంటనే మనము వంకాయలు వేసేద్దాం.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గుజ్జు కూర అంటారు కదా, గుజ్జు కూర ఎలా వస్తుందంటే మీరు మనం మిక్సీ పట్టుకుంది లాస్ట్లో వేస్తే గుజ్జు కూరలాగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్తా చూడండి, తర్వాత మిక్సీ పట్టేది ఎప్పుడు వేయాలి, కొద్దిగా పొడి పొడిగా ఉంటే ఎప్పుడు వేయాలి నేను చెప్తాను చూడండి. పసుపు వేసాం కదా, ఈ రెండు కలిసిన తర్వాత వన్ మినిట్ టూ మినిట్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మనం మిక్సీ పట్టుకున్నది వెంటనే, అంటే టూ మినిట్స్ మగ్గిన తర్వాత వెంటనే ఇప్పుడు వేసేయండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది అనమాట ఈ వంకాయ ఉల్లికారం కూర అనేది. గుజ్జు కూర కావాలనుకోండి నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరు అప్పుడు వేయండి. ఇప్పుడు నేను గుజ్జు కూర అని చెప్పా కదా, ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. నేను చెప్పాను కదండి, ఆ స్టీల్లో చేస్తే జాగ్రత్తగా, లేకపోతే అడుగంటుద్దని, అంటు తోమే వాళ్ళకు కూడా ఇబ్బంది ఇబ్బంది కదా. అట్లాగే ఏంటంటే అంట్లుని ఏమంటారు, బోకులను కూడా అంటారండి తెలంగాణ సైడు. అట్లాగే ఇంకేదన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి, అలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పొడి పొడిగా రావాలంటే మీరు ఇప్పుడు వేయాలి. ఇందాక మనం మిక్సీ వేసుకుంది. ఇప్పుడు నేను గుజ్జు కూర అని చెప్పా కాబట్టి కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత వేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ వేసాం కదా, అదంతా వేసేద్దాం. ఇలా చేయటం వల్ల మనకి కూర అనేది గుజ్జు కూరలాగా వస్తుంది. కొద్దిగా మీరు వీడియో అంతా కూడా ఒకటికి రెండు సార్లు చూసి ఈ మిక్సీలో వేసింది మీరు ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్ది అనుకున్నా అప్పుడు వేస్తారా, ఫ్రమ్ the బిగినింగ్లో వేస్తారా, పొడి పొడిగా కావాలనుకుంటే అలాగా, గుజ్జు కూర కావాలంటే ఇలా అనమాట. మీకు ఎలా అంటే అలా చేయండి అనమాట. చెప్పా కదా, అంట్లు బోకులు రకరకాల పేర్లు ఉంటాయి. అట్లాగే ఏంటంటే టమాటా అని తెలుగులో ఏమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎంతమందికి తెలుసో చూద్దాం. రా పేరుతో వస్తుంది, మా పేరుతో వస్తుంది, రాముడి పేరుతో వస్తుంది టమాటా అని తెలుగులో. హాయిగా చేసుకొని చక్కగా తినేసేయండి. Thank you.